ఆమె గవర్నర్ కాదురా అయ్యా, బీజేపీ మహిళా స్టేట్ ప్రెసిడెంటు. ఇవాళనే మనకు అర్థమైపోయింది. ఎట్లా మన హైదరాబాద్ మేయర్ అక్క డిప్యూటీ మేయర్ పోయి వినతి పత్రం ఇస్తా అంటే అపాయింట్మెంట్ ఇవ్వలే. అర్థమైందా తెలంగాణ ప్రజలారా? బీజేపీలో ఉండే మహిళలకు ఒక న్యాయం, బీఆర్ఎస్లో ఉండే మహిళలకు ఒక న్యాయం. ఇక గవర్నర్ అమ్మ చెప్పాలి నువ్వు తమిళసై గారు, నువ్వు ప్రజల పక్షమా లేక మీ బీజేపీ పక్షమా అని చెప్పేసి. ఎట్లయితేంది, నువ్వు బీజేపీ మహిళా ప్రెసిడెంట్ అని చెప్పేసి ప్రపంచానికి అందరికీ తెలిసిపోయింది. జై తెలంగాణ, జై భారత్, జై కేసీఆర్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.